అందరికీ నమస్తే. భువనగిరి నియోజకవర్గం భూదాన్ పోచంపల్లి చేనేత కార్మికుడు జోగు పాండు కుమారుడు 22 సంవత్సరాల పవన్ కుమార్ 2 కిడ్నీలు డ్యామేజ్ కావడంతో అత్యవసరంగా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేపించాల్సిన పరిస్థితి. చేపిస్తేనే పవన్ కుమార్ బతికే అవకాశం ఉంది. సో వాళ్ళు ఒక 5 లక్షలు పట్టుకొని అన్ని హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఇంకొక 10 లక్షల రూపాయలు అయితే జోగు పవన్ కుమార్ని మనం బతికించుకున్న వాళ్ళమైతాం, ట్రీట్మెంట్ కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేసే ప్రయత్నం చేయండి. ఒకవేళ ఆర్థిక సహాయం చేయలేని పరిస్థితిలో ఉంటే మీ ఫ్రెండ్స్ గ్రూప్లలో ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తూ ఉన్న ఫోన్పే నెంబర్కి, అకౌంట్ నెంబర్కి మీ సహాయం చేసే ప్రయత్నం చేయండి. మనం కూడా మనకు తోచిన సహాయం చేసే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ పవన్ కుమార్ని మనం కాపాడుకునే ప్రయత్నం చేద్దాం. Pakka Telangana తరఫున కూడా ఒక 1000 రూపాయల సహాయం చేస్తా ఉన్నాం ద్వారా ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి.